డూ వాట్ ఈస్ రైట్ హూ ఎన్కరేజ్ మీ టు డూ వాట్ ఈస్ రైట్ వాంట్ థ్యాంక్ లాడ్ ఆఫ్ పీపుల్ ఐ ప్రాబ్లీ హ్యావ్ మిస్డ్ అడ్ ఆఫ్ పీపుల్ థ్యాంక్ యూ ఆల్ ఈ రోజు ఎందుకు ఇక్కడికి వచ్చాను ఈస్ ప్రాబ్లీ ఇన్ యువర్ మైండ్స్ అందరూ ఆలోచిస్తున్నారు ఎప్పుడు అంత ఎక్కువ మీడియా ముందరికి రాకుండా ఉన్నాను ఈ రోజు ఎందుకు వచ్చాను ఇది అందరూ అడుగుతున్నారు There are two reasons. One reason is that all of you have been a support for me. Now the investigation has come to a standstill. I need help to move this forward. So I need your help to make the investigation go forward. Okay. The second reason is. ఐ వాంట్ ద పీపుల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఐ వాంట్ ద సపోర్ట్ ఆఫ్ ద పీపుల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ప్రజల దగ్గర నుంచి నాకు ప్రజా తీర్పు కావాలి ఐ వాంట్ అ జస్టిస్ ఇన్ ద పీపుల్స్ కోర్ట్ సో ఐ వాంట్ టెల్ ఎవ్రీబడీ వాట్ హ్యాస్ హ్యాపెండ్ ఇన్ ద లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఈ ఐదు సంవత్సరాల్లో ఏం జరిగిందో కొంచెం చెప్తే దీంతో ప్రజలకు అర్థమైతే ప్రజా తీర్పు వస్తుంది అని ఒక ఆశ సో దీస్ ఆర్ ద రీజన్స్ వై యామ్ హియర్ టుడే సో ఏం జరిగింది ఐదు సంవత్సరాల నుంచి మార్చ్ ఫిఫ్టీన్త్కి ఇది ఐదేళ్ళు అవుతుంది జనరల్గా ఎటువంటి కేసు మర్డర్ కేసు అంటే జనరల్గా నాలుగైదు రోజుల్లో ఎవరు కనుక్కో ఎవరు చేశారు అనేది తెలి తెలుసుకోవాలి ఇది ఐదేళ్ళకి ఇంకా ఎందుకు తెలియట్లేదు